Hi friends, welcome back to PF information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు డ్యూటీ రిజైన్ చేసి సుమారుగా 10 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు పిఎఫ్ అప్లై చేస్తున్నారు, క్లెయిమ్ అయితే రిజెక్ట్ అవుతుంది. సో ఎందుకోసం రిజెక్ట్ అవుతుంది, దానికి గల వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఈపీఎఫ్ ఖాతాదారులు ఏంటంటే డ్యూటీ రిజైన్ చేసిన తర్వాత pf amount విత్డ్రా చేసుకోకుండా పిఎఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది కదా, పిఎఫ్ వడ్డీ వస్తుంది అని ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ అలా ఉంచుతారు. తర్వాత పిఎఫ్ మనం అప్లై చేస్తున్నప్పుడు క్లెయిమ్ అయితే రిజెక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఒక ఈపీఎఫ్ మెంబరు సుమారుగా 10 ఇయర్స్ అవుతుంది వీరు డ్యూటీ రిజైన్ చేసి పిఎఫ్ డబ్బులు అయితే రెట్టింపు అయ్యాయి. అంటే మనము వీరి యొక్క అమౌంట్ ఎంతైతే ఉందో 2015లో ప్రస్తుతము రెట్టింపు అమౌంట్ అయితే ఇంట్రెస్ట్ ఎవ్రీ ఇయర్ యాడ్ అవుతూ ఉంటూ వస్తుంది కాబట్టి అమౌంట్ అయితే డబుల్ అయింది. కానీ విత్డ్రా చేస్తుంటే క్లెయిమ్ అయితే రిజెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ నేను ఈపీఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ప్రస్తుతం అయితే ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్, క్యాప్చా కూడా ఎంటర్ చేసి మనం సైన్ ఇన్ చేసినట్లయితే పిఎఫ్ బ్యాలెన్స్ ఇక్కడ మనం ఓపెన్ చేసి చూస్తాము. ఓకే ఫ్రెండ్స్, పిఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు టోటల్ అమౌంట్ ఎంత ఉంది అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనం చూసేది టోటల్ pf amount ఇక్కడ వీరికి కనిపిస్తుంది 87,800 రూపీస్ అయితే ఉన్నాయి. సో వీరు డ్యూటీ వదిలేసినప్పుడు ఎంత పిఎఫ్ ఉండింది అనేది ఇక్కడ మనము 2015 ఇయర్లో మనం కాంట్రిబ్యూషన్ వెళ్ళి చెక్ చేసి చూపిస్తాను, అప్పుడు అమౌంట్ ఎంత ఉండింది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కాంట్రిబ్యూషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో వీరికి లాస్ట్ కాంట్రిబ్యూషన్ ఎప్పుడు పే చేస్తారనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం వీరి యొక్క లాస్ట్ రీజన్ డేట్ని మనం తెలుసుకోవచ్చు. సో అంటే వీరు 2015లో లాస్ట్ వీరికి కాంట్రిబ్యూషన్ పే అయింది మే మంత్లో, ఆగస్ట్ మంత్లో. సో తర్వాత ఎప్పుడు కూడా మనకి ఇక్కడ వీరికి పిఎఫ్ కాంట్రిబ్యూషన్ అనేది పే కాలేదు. సో దాన్ని బట్టి మనం ఇక్కడ చూస్తే pf amount ఇక్కడ 32,000 ఉంది, ఎంప్లాయర్ అమౌంట్ ఏమో 9,000 ఉంది. సుమారుగా ఇక్కడ 42,000 41,000 చేంజ్ అయితే అమౌంట్ ఉంది ఇక్కడ. అంటే 40,000 42,000 వరకు pf amount అయితే ఉంది. సో అది 10 ఇయర్స్ తర్వాత సుమారుగా మనకు రెట్టింపు అయింది, అంటే డబుల్ అయింది. అప్పుడు 42,000 ఉంటే ఇప్పుడు 87,000 అయితే అమౌంట్ యాడ్ అయింది. అమౌంట్ అయితే ప్రతి సంవత్సరం వడ్డీ యాడ్ అవుతూ ఉంది, కానీ pf claim మనం అప్లై చేసినప్పుడు రిజెక్ట్ అవుతూ ఉంటుంది. ఏదో ఒక రీజన్ చూపించి క్లెయిమ్ అయితే రిజెక్ట్ చేస్తారు. ఇక్కడ నేను వీరు 2 క్లెయిమ్స్ అప్లై చేశారు, ఆ క్లెయిమ్స్ యొక్క రీజన్స్ ఇక్కడ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 2 క్లెయిమ్స్ అప్లై చేశారు, 2 క్లెయిమ్స్ కూడా రిజెక్ట్ అయ్యాయి. సో రిజెక్ట్ అయినప్పుడు మనకు డేట్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో ఈ విధంగా క్లెయిమ్స్ అనేవి రిజెక్ట్ అవుతూ ఉంటుంది. అన్నీ మనకు సవ్యంగా ఉన్నా కూడా కొన్నిసార్లు ఏంటంటే మీరు ఎందుకు pf claim లేట్గా అప్లై చేస్తారనేది రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అందుకోసం తప్పనిసరిగా మీరు డ్యూటీ రిజైన్ చేసిన తర్వాత మీకు డబ్బులు అవసరం ఉన్నా లేకున్నా 3 ఇయర్స్ లోపు pf అమౌంట్ని విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకొని మీ యొక్క సేవింగ్ అకౌంట్లో మీరు భద్రపరచుకోండి. ఎప్పుడంటే అప్పుడు మీకు అమౌంట్ తీసుకొని యూజ్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా epf amount, ఈపీఎఫ్ ఖాతాలో అమౌంట్ ఉంది అంటే మాత్రం అది మీకు అవసరానికైతే ఉపయోగపడదు. కొన్నిసార్లు అమౌంట్ విత్డ్రా చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ అమౌంట్ విత్డ్రా చేయాలని కూడా ఫిజికల్గా పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. అది అందరికీ సాధ్యం కాదు. కొన్నిసార్లు మన పిఎఫ్ ఆఫీస్ వేరే స్టేట్లో, వేరే డిస్టిక్లో ఉంటుంది. మనం ఉండే ప్రదేశానికి పిఎఫ్ ఆఫీస్ ఉండే ప్లేస్కి చాలా డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ వెళ్ళినా కూడా మీకు అంత ప్రాపర్గా రెస్పాన్స్ అయితే రాదు. మీకు రివర్స్గా క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు, ఎందుకు మీరు లేట్గా అప్లై చేశారు, ఎందుకు ఏమిటి అని అన్నీ వేరే వేరే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం 3 ఇయర్స్ లోపు మీరు పిఎఫ్ విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నించండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.